నేటికి నాకడ చేరి ఉన్నారు. తదుపరి జరిగే కార్యములన్నిట మీరందరూ సహకరింతురు. మీ వంశములన్నీ అన్ని విన్న భక్తులందరూ సంతోషముతో పరవశులై.
భక్తి కార్యములు స్వామి వారి
స్వామివారి అభయమిచ్చి వివాహము జరుపుట.
అక్కడొకరు చెప్పయ్యా, అక్కడొకరు చెప్పు.
భజన చేయుచుండు నట్టి ఘనుడ నీవయ్యా. శ్రీశైల వాసకేశవ పురముల మాకందరికీ దారి కరుణించి మమ్ముల, కరుణించి మమ్ముల.
శ్రీ జగన్నాథ హరి.
అల్లారు ముద్దుగా
అల్లారు ముద్దుగా పెంచిన
అల్లారు ముద్దుగా పెంచిన నా పుత్రికను
నా పుత్రికను నా కోటిరత్న మాంబను
కోటిరత్న మాంబను
మీ వరుడైన జగన్నాథ స్వామి వారి
వరుడైన జగన్నాథ స్వామి వారికి
అప్పగిస్తున్నాము.
అప్పగిస్తున్నాము.
కన్యాదానము జరుపుతున్నాము.
కన్యాదానము జరుపుతున్నాము.
కన్యాదానం వల్ల మాకు
ఈ కన్యాదానం వలన మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని కోరుతున్నాము.
ఈ కన్యాదానం వలన మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని కోరుతున్నాము.
తథాస్తు తథాస్తు తథాస్తు.
తథాస్తు తథాస్తు.
లకు జై సూక్ష్మావతారులకు
జై. జై. స్వామివారి కళ్యాణం ఎవరు చూశారో, ఎంతమంది ధన్యత చెందారో తెలియదు కానీ ఈరోజు ప్రత్యక్షంగా స్వామివారి కళ్యాణం చూస్తున్న వారు ప్రతి జన్మ కూడా ధన్యమమ్మా. చక్కగా చేస్తున్న వారు చూస్తున్న
అమ్మా, మేనమామలు గుట్టలో తీసుకొచ్చారు. ఆ మేనమామలకి గుట్టలో తీసుకొచ్చిన వాళ్ళకి పట్టు పంచలు ఇస్తారా?
తప్పకుండా ఇవ్వాలమ్మా.
ప్యాంట్ షర్ట్లు ఇస్తారా?
అవి కూడా ఇవ్వాలి.
ఆభరణాలు ఇస్తారా?
ఇంకా ఇవ్వాలి.
మంగళ సూత్రధారణ నమస్కారం చేసుకోండి అమ్మా. ఇద్దరు పట్టుకోమను, దంపతులు ఇద్దరు పట్టుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
వెండి తులసి దళాల తలంబ్రాలు, పాల తలంబ్రాలు.
దేవతలందరూ శివకేశవులను పూల బాణలే కురిపించి
గ్లాసులు కావాలట. సమర్పించిన బంగారు వస్తువులమ్మ అమ్మవారికి స్వామివారికి వాడతారు. స్వర్ణ కిరీటాన్ని సమర్పిస్తున్నారు స్వామివారికి.
చెండు దానకివ్వరా. చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు దానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో, మొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. అల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు దానకివ్వరా.